విద్యార్థులకు వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వం ఇంటర్, డిగ్రీ కళాశాలలు అందుబాటులోకి తీసుకువస్తామని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రకటించారు. అంధత్వాన్ని జయించి అంధులకు అక్షర జ్ఞానాన్ని ప్రసాదించిన మహనీయుడు లూయిస్ బ్రెయిలీ జయంతి వేడుకలు మలక్పేటలో వికలాంగుల సంక్షేమ శాఖ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా మంత్రి హాజరై ప్రసంగించారు. అంధులు సరళంగా చదువుకోవడం ఎంతో సులభమైందని, బ్రెయిలీ లిపి నేర్చుకుంటే అనేక మంది అంధులు వైద్యవేత్తలుగా, శాస్త్రవేత్తలుగా, సంగీత కళాకారులుగా అన్ని రంగాల్లో విజయం సాధిస్తున్నారని, అందుకు కారణం లూయిస్ బ్రెయిలీ అని కొనియాడారు. వికలాంగుల సంక్షేమం కోసం ప్రభుత్వం కృషి నిశ్చయంతో ఉందని అన్నారు. వికలాంగుల శాఖ చైర్మన్ ముత్తినేని వీరయ్య మాట్లాడుతూ పద్దెనిమిది వందల తొమ్మిది జనవరి నాలుగున ప్యారిస్ లోని క్రూనే గ్రామంలో జన్మించిన లూయిస్ బ్రెయిలీ తన నాలుగో ఏట ప్రమాదవశాత్తు కంటి చూపు కోల్పోయారు. అయినా మొక్కవోని ధైర్యంతో ఆయన తాను ఇన్వర్టర్ సాధించేందుకు ఎంతో కష్టపడ్డారు. చివరకు అంధులకు కూడా చాలా సులభంగా చదువుకునేలా వారి కోసం బ్రెయిలీ లిపిని కూడా ఆయన రూపొందించారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల శాఖ సెక్రటరీ అనిత రామచంద్రన్, డైరెక్టర్ శైలజ తదితరులు పాల్గొన్నారు.
ఒక ఏదైతే ప్రొఫెషనల్ గాయకులు మాట్లాడుతున్నట్టు మా పాట పాడినట్టు విధంగా మా యొక్క స్కూల్లో ఉన్నట్టు మా పిల్లలు పాడ పాడడం, మరి ఆ విధంగా వాళ్ళను మోల్డ్ చేసినటువంటి వారు సోదరిమణులకు కానీ ప్రభుత్వం అండగా ఉండే విధంగా ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం ఆలోచన చేయపరంగా ఈరోజు క్యాలెండర్ వారి యొక్క లిపి ఉంది ఇక్కడ ఈ డేట్లల్లో, అంటే మామూలు వారు కూడా క్యాలెండర్ చూసుకోవచ్చు. కళ్ళు లేనటువంటి మా సోదరులు కానీ సోదరుమణులు కానీ వారి లిపి ద్వారా మన క్యాలెండర్ను ఆవిష్కరించి మరి మా చేతుల మీదుగా మా అధికారులు మరి గొప్పగా ప్లాన్ చేసినందుకు ముఖ్యంగా మా సెక్రటరీ గారికి, మా డైరెక్టర్ గారికి, మనస్ఫూర్తిగా మా జాయింట్ డైరెక్టర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ప్రభుత్వం మన ప్రభుత్వం మీరు కోరుకున్న ప్రభుత్వం, మీరు ఆశీర్వదించిన ప్రభుత్వం. మీ అన్నగా ఒక మంత్రిగా నేను ఈరోజు నేను బాధ్యత తీసుకున్న ఆరో రోజు ఇక్కడికి వచ్చాను. ఇక్కడ కార్యక్రమాలు పాల్గొని మనందరితో కలిసి భోజనం చేశాను. ఈరోజు కరీంనగర్ నుంచి వచ్చినటువంటి మా స్కూల్ పిల్లలు ఏదైతే గొప్పగా మన వారు పాట పాడుతుంటే నిజంగా చాలా సంతోషం అనిపించింది.
మరి అంత గొప్పగా వారు
తెలియజేస్తున్నాం. ఇవాళ సోదర మనందరికీ తెలుసు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం ఒక వికలాంగ సోదరి రజనికి ఉద్యోగం ఇస్తూ మొదటి సంతకం క్షణాల లోపల చేశారు. మన లక్ష్మణ్ అన్న కూడా ఇందాక మన సోదరుడు అన్నారు రామలక్ష్మణుడు అని. నిజమే, రేవంత్ రెడ్డి గారు రాముడైతే మన శాఖ మంత్రి లక్ష్మణుడు. రామలక్ష్మణుడు లెక్క.